హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మా అల్లుడు కార్తిక్ కోసం రిక్వెస్ట్ పెట్టాడు. సో ఆయన కోసం నేను chicken curry అండ్ పూరీ చేస్తున్నానండి ఈరోజు recipe. Let's start. Chicken curry start చేద్దామండి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చికెన్ని. సో దీంట్లో కొంచెం ఉప్పు అండ్ కొంచెం కారం అండ్ పసుపు ఇది వేసి దీన్ని చక్కగా మిక్స్ చేసి పెట్టుకుంటాను పెట్టుకుందామండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ప్యాన్ వేడైందండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను చికెన్ కర్రీకి. సో ఆనియన్ వేస్తాం. గోల్డెన్ కలర్లో మంచిగా వేయించుకుందామండి. సో నేను ఆల్రెడీ నేను పూరీ కోసము పిండి తడిపి పెట్టుకున్నానండి. ఇది పూరి, ఇది పూరి కోసం తడిపి పెట్టుకున్నాను. ఇది చపాతీ కోసం అండి. సో చికెన్లో ఇప్పుడు నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కొంచెం పెరుగు పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం. సో జింజర్ గార్లిక్ పేస్ట్ నిండుకుంది. ఆనియన్ మంచిగా ఫ్రై అవుతున్నాయండి. సో మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఇందులో వేసేస్తున్నాను. సో ఇప్పుడు బాగా కలిపి బాగా కలిపి ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. బాగా కలిపి ఈ ఆయిల్లో ఆనియన్స్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఉడకనిద్దాం. నేను దీన్ని కొంచెం గ్రేవీగానే చేస్తున్నాను, ఎందుకంటే పూరీలో తినడానికి. ఇప్పుడు టెన్ మినిట్స్ నుండి చికెన్ ఉడుకుతుంది కదండి. సో ఈ విధంగా ఉడుకుతుంది. సో దీంట్లో నాకు కొంచెం కారం పడుతుంది అనిపించింది. సో నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను మళ్ళీ కొంచెం. అండ్ then కొంచెం కోకోనట్ మిల్క్ కానీ కోకోనట్ పేస్ట్ కానీ యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను టొమాటో వేయట్లేదు, సారీ అండి, కుక్కర్ టొమాటో వేయట్లేదు. కొంచెం ఇందాక చికెన్ కడుక్కున్న వాటర్.
అండ్ then ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఆ తర్వాత ధనియాల పొడి ధనియాల పొడి వేసేసి ఇంక ఇందులో నేనేం వేయట్లేదండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా వేయకుండా, పెరుగు వేసాం కదా, టమాటా వేయకుండా బాగుంటుంది. కొంచెం కావాలంటే కొబ్బరి పేస్ట్ వేసుకోవచ్చు, కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నేను కొంచెం కొబ్బరి, నా దగ్గర కోకోనట్ మిల్క్ అవి ఉండే అనమాట, మిల్క్ అది యాడ్ చేశాను. సో ఇప్పుడు కలిపేసుకొని మీకు కావాలంటే ఉప్పు వేసుకోండి. నేను మొదటిసారి వేసాను, అది సరిపోతుంది నాకు. సో మీకు టేస్ట్ కావాలంటే మీకు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. సో ఇప్పుడు ధనియాల పొడి వేసి కారం అన్ని మిల్క్ కూడా వేసాం కదా, అన్ని వేసి కోకోనట్ మిల్క్ అన్ని వేసి మూత పెట్టేసి మీడియంలో ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇంక ఈ విధంగానే చికెన్ ఉడుకుతుంది కదండి. ఈ లోపు నేను పూరీలు చేసుకున్నానికి అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పూరీలు చేసుకుంటున్నాను. ఇక్కడ బాండీ కూడా పెట్టాను పూరీలు కాల్చడం కోసం. ఈ విధంగా పూరీలు చేసుకుంటున్నానండి. నేను కొంచెం పొడి వేస్తున్నాను. కొంతమంది ఆయిల్తో చేస్తారు, నాకు ఇలాగే వచ్చు. మీడియంలో టెన్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది కదా చికెన్, దాంట్లో కొంచెం గరం మసాలా. సో మంచిగా కలిపేసి మూత పెట్టేసి మంటని సిమ్ చేసి మూత పెడదామండి. ఇప్పుడు మంచిగా పప్పుగా వస్తున్నాయండి పూరీలు. బిగినింగ్లో రాలేదు నాకు, బట్ ఇప్పుడు మంచిగా చాలా బాగా ఉబ్బిందండి. I'm so happy. Karthik అడిగిన రెసిపీ నేను చేసి పెడుతున్నాను, చేయగలిగినందుకు చాలా happy. God bless you Karthik. ఇంకా నీకేమైనా ఇష్టమైతే నాకు చెప్పు, నేను చేస్తాను. నేను ఇది అదృష్టంగా భావిస్తాను. ఇంకా నేను దగ్గరుండి మీకు చేసి పెడితే బాగుండేది, బట్ నేను వీడియోలోనే చేయగలుగుతున్నాను, దూరం ఉన్నాను కాబట్టి. సో తప్పకుండా నెక్స్ట్ టైం నీకు దగ్గరుండి చేసి పెడతాను. చూడండి ఎంత బాగా పూరి ఉబ్బిందో. ఇదిగోండి వేడి వేడి పూరీలు. మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నుంచి సిమ్లో ఉడుకుతుంది కదండి. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. chicken curry అయింది. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపి చూద్దాం. చాలా బాగా ఉడికిందండి. ఈ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది పూరికి తినడానికి, చపాతీ కానీ పూరికి కానీ ఈవెన్ రైస్ కానీ సరిపోతుంది. సో ఇది అండి chicken curry ready. Dish out చేసుకుందాం. డిష్ అవుట్ చేస్తున్నానండి చికెన్. మా అల్లుడు కార్తిక్ కోసం వేడి వేడి simple chicken curry with puri. Thank you Karthik. Thanks everyone. అందరికీ చాలా thanks అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.